Ravi Prakash Siliconandhra hospital Kuchipudi super speciality వైద్య సేవలు పూర్తిగా ఉచితం.
స్టార్ హీరోయిన్ గా ఇండస్ట్రీని ఏలిన తమన్నా ఇప్పుడు స్పెషల్ సాంగ్స్ తో ఎక్కువ క్రేజ్ తెచ్చుకుంటుంది. కెరియర్ పీక్స్ లో ఉన్నప్పుడే అల్లుడు సీను సినిమాలో స్పెషల్ సాంగ్ చేసింది. ఇక రీసెంట్ గా కేజీఎఫ్, జైలర్ వంటి సినిమాల్లో స్పెషల్ సాంగ్స్ లో డాన్స్ చేసి అదరగొట్టింది. తన డాన్స్ తో పాటు అందాలతోనూ తమన్నా కవ్విస్తుంది. గ్లామర్ డోస్ పెంచేసి మరీ స్టెప్పులేస్తుంది ఈ బ్యూటీ. తాజాగా స్త్రీ టూలో స్పెషల్ సాంగ్ లో డాన్స్ చేసి అందరి దృష్టిని ఆకర్షించింది మిల్కీ బ్యూటీ. ఈ సాంగ్ సినిమాపై ప్రేక్షకుల్లో ఉన్న అంచనాలను పెంచేసింది. తమన్నా భటియా స్పెషల్ సాంగ్ కి కొత్త మెరుపులు దిద్దుతోంది. తమన్నా డాన్స్ చూసి బాలీవుడ్ జనాలు ఆశ్చర్యపోతున్నారు. ఆగస్టు పదిహేనున stree2 సినిమా రిలీజ్ కానుంది. ఈ సినిమాలో shraadha kapoor మెయిన్ రోల్ చేస్తుంది. రెండు వేల పద్దెనిమిదిలో స్త్రీ సినిమా వచ్చింది. ఆ సినిమాలో నోరా ఫతేహి స్పెషల్ సాంగ్ చేసింది. ఇప్పుడు సీక్వెల్లో తమన్నా భటియాకు అవకాశం వచ్చింది. వచ్చిన అవకాశాన్ని తమన్నా చక్కగా వినియోగించుకుంటుంది. అమర్ కౌశిక్ stree2 సినిమాకు దర్శకత్వం వహించారు. ఈ సినిమాకి దినేష్ విజన్ నిర్మాతగా వ్యవహరించారు. ఈ సినిమా ప్రమోషన్స్ భారీగానే జరుగుతున్నాయి. అయితే స్త్రీ హిట్ కావడంతో stree2 కూడా జనాలను అట్రాక్ట్ చేస్తుందనే నమ్మకం ఉంది. అందుకు తగ్గట్టుగానే తమన్నా భటియా పాట అద్దరగొట్టేస్తుంది. ఈ సాంగ్ ఇప్పటికీ యూట్యూబ్లో మిలియన్ల కొద్దీ వ్యూస్ సొంతం చేసుకుంది. జైలర్ సినిమాలో తమన్నా చేసిన కావాలయ్య పాట పాపులర్ అయింది. ఈ సినిమా విజయంలో ఆ పాట కూడా తోడైంది. stree2 సినిమాలోనూ అలాంటి మ్యాజిక్ రిపీట్ అయ్యే అవకాశం ఉంది. ఈ సినిమాలోని పాటలో తమన్నా చాలా గ్లామర్గా స్టెప్పులేసింది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.